Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలగట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
Senior IAS అధికారి, సంగీత సాహిత్య ప్రియులు, సేవా దృక్పథులు డాక్టర్ కెవి రమణాచారి 72వ జన్మదినోత్సవాలను పురస్కరించుకుని కిన్నెర ఆర్ట్స్ ఆధ్వర్యంలో వారం రోజులుగా నల్లకుంట శంకరమఠంలో కొనసాగుతున్న హరికథ మహోత్సవాలు ముగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. డాక్టర్ కెవి రమణాచారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏటా వారోత్సవాలు జరుగుతాయని, ఈ సందర్భంగా ఆయన గౌరవించే, అభిమానించే ఎందరో కళాకారులను సత్కరించుకుంటామని కిన్నెర ఆర్ట్స్ చైర్మన్ రఘురాం తెలిపారు. ముగింపు కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని డాక్టర్ కెవి రమణకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కళాకారులను ప్రోత్సహించాలన్నా, కళలను బతికించాలన్నా, మానవత్వాన్ని చాటాలన్నా ఇలా అన్ని రంగాల్లో ఆదర్శంగా తీసుకోవాల్సింది డాక్టర్ కెవి రమణాచార్యనేనని ఆయన అన్నారు. రమణాచారి లాంటి సిన్సియర్ హ్యుమానిటీ ఉన్న అధికారుల సేవలు అవసరమని, తద్వారా ప్రజా ప్రభుత్వంలో పారదర్శకతకు మరింత ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు.
ఈరోజు డాక్టర్ కెవి రమణాచారి గారి గురించి మేము ఎంత చెప్పినా తక్కువనే. మరి పెద్దలు వల్లీశ్వర్ గారు కూడా ఉన్నారు, నేను చూడలేదు. ఎంత చెప్పినా తక్కువనే. వారు వివిధ హోదాల్లో ఒక ప్రభుత్వ అధికారిగా మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. నేను చిన్ననాటి చదువుతున్నప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాం. వివిధ స్థాయిల్లో వివిధ హోదాల్లో వారు ఎంచుకున్న ఈ వృత్తి ధర్మాన్ని ఎక్కడ కూడా రాజీ పడకుండా వీలున్నంత వరకు అందరికీ కూడా సహకారం సాయం చేయాలనే తత్వం మనసున్న వ్యక్తి డాక్టర్ రమణాచారి గారు. ఎప్పుడు చూసినా ఒక పాజిటివ్ దృక్పథంతో ఉంటారు. చాలామంది అధికారులను చూస్తూ ఉంటాం మనం, ఏదైనా పని చెప్తే లేదు అనే మాట వస్తుంది ఫస్ట్. కానీ డాక్టర్ మా కేవీ రమణాచారి గారు చూస్తే తప్పకుండా ఆలోచన చేద్దాం సార్, దీనికి సమస్య పరిష్కారం గురించి మనము ఆలోచన చేద్దామంటే పని అయినా కాకుండా ఒక పాజిటివ్ దృక్పథం ఇచ్చే ఒక మంచి అధికారిగా అనేక సందర్భాల్లో మేము చూడటం జరిగింది, ఒక్కసారి కూడా కాదు. నేను ఒక మారు ఒక పేద విద్యార్థికి సంబంధించి, అంటే వారు యాజ్ ఏ ఆఫీసర్గా అడగలేవారు, వారు నడుపుతా ఉన్న ట్రస్ట్ పరంగా వీరికి సహకారం చేయాలంటే రెండో క్షణమే ఎవరో వందల మంది వస్తూ ఉంటారు, రమణాచారి గారికి చెప్పమంటే చెప్పిన, కానీ వారు వెను వెంటనే దానికి ఫాలో అప్ చేసి తిరిగి వారిని పొమ్మని చెప్పి వారి నెంబర్ తీసుకొని వారికి సహకారం అందించడానికి 2 అడుగులు నాకంటే ముందు వేసారు. సో అలాంటి వ్యక్తిత్వం గల మనిషి డాక్టర్ కేవీ రమణాచారి గారు. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో అరుదైన అధికారి ప్రతి ఒక్కరికి మేలు చేయాలి, సహకరించే అధికారి, మొన్నటి వరకు సర్వీస్లో ఉన్న అధికారి అంటే మనం గొప్పగా గర్వంగా చెప్పుకోవాల్సిన అధికారి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ kv ramanachary గారు. నేను పొగడ్తలు చెప్పడం లేదు. ఈరోజు బ్రాహ్మణ కార్పొరేషన్ ఉంది, రిటైర్ అయిపోయినరు, అయిపోయింది కదా నా పని, ఎవరు వస్తేంది ఎవరు పోతేంది, ఎవరికి సహకారం దొరికితేంది దొరకకుండా ఏందని ఎవరు అడిగినా అడగకున్నా పేద బ్రాహ్మణ విద్యార్థుల గురించి మనము ఈరోజు రిలీజ్ కావాల్సిన డబ్బు దాదాపు 200 మంది 800 మందికి తన వంతు సహకారం అందించి విదేశాల్లో చదవటానికి ఆస్కారం ఒక వారధిగా నిలబడ్డ వ్యక్తి వారు. ఒక సాహితీ రంగానికే అనుకుంటాం మనం, సాంస్కృతిక రంగానికే అనుకుంటాం, లేకుంటే కళారంగానికే నిత్యం ప్రోత్సాహం చేసే వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం kv ramanachary గారిని. వారు దానితో పాటు ఈరోజు వారికి ప్రొఫెషన్కు సంబంధించిన అంశం విషయంలో టీటీడీలో పనిచేస్తున్నప్పుడు కానీ వివిధ డిపార్ట్మెంట్లో పనిచేసిన వ్యక్తిగా ఒక గొప్ప అనుభవం ఉన్న వ్యక్తి. ఇప్పుడు కూడా చురుకుగా ఉంటారు, ఆయన రిటైర్ కాలేదు. ఎప్పుడు కూడా వారు మనసు కానీ వారి ఆలోచన కానీ మరి చాలా శక్తివంతంగా పనిచేసే సత్తా ఉన్న వ్యక్తిగా మేము ఏ విధంగా, ఎందుకంటే మొన్నటి వరకు 9 సంవత్సరాలు ఒక వ్యవస్థలో తను అవునన్నా కాదన్నా వృత్తి ధర్మంగా చురుగ్గా పనిచేసిన వ్యక్తిగా మేము కూడా అనుకుంటా ఉన్నాం, వారిని కూడా ఏదో విధంగా వారి సేవలను తీసుకోవాలనే ఒక ఆలోచనలో ఉన్నాం. కానీ నా ఆలోచనకి ప్రభుత్వానికి సంబంధించిన వారికి ఆ ఆలోచన ఇద్దరిది కూడా మేము ఒకటైతే తప్పకుండా వారు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. నేను ఈరోజు ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఒక మంచి అధికారులు కావాలి మన ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించి. ప్రభుత్వం ఏర్పాటు చేసినాం, ఏర్పాటు చేసిన తర్వాత అనేక మంచి పనులు చేయాలనే ఒక సంకల్పం ఉంది మా ప్రభుత్వానికి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మేమందరం కూడా ఆ ప్రయత్న భాగంలో ఉన్నాం. మాకు ఇక్కడ పెద్దలందరి ఆశీస్సులు ఉన్నాయి. మీరెవరు నన్ను కలిసినా కలవకున్నా చాలామంది శ్రీపాదరావు కొడుకు గెలవాలని ఆశీస్సులు వెళ్ళిన ఉన్నారు. కొంతమంది ప్రత్యక్షంగా వచ్చి వారు ఓటు వేయలేకపోయినా మేము వచ్చినాము, నాకు కనబడిపోయిన వాళ్ళు ఉన్నారు. పెద్ద మనుషులు నాకు ఆశీస్సులు వాళ్ళకి, మా ఆంటీ కూడా ఇక్కడ ఉంటుంది, మాతో చురుగ్గా పాల్గొని మా అమ్మగారి దగ్గర మిత్రురాలు, వారి నిత్యం మా వాడు గెలవాలనే ఒక ఆలోచనతోనే ఉన్న తరుణంలో చాలామంది కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మరి నా విజయానికి కారకులై ఈరోజు నేను మరొక మారు మంత్రిగా, పరిశ్రమలకు IT మరియు లెజిస్లేటివ్ మంత్రిగా ఎదగటానికి మీ అందరి ఆశీస్సులు కూడా కారణమని, ఆ భగవంతుని ఆశీస్సులతో పాటు మా తండ్రి గారి ఆశీస్సులు పైనుంచి మా తల్లి దీవెనలు ఎప్పుడు మా కుటుంబ సభ్యులందరి సహకారంతో మీలాంటి వారందరికీ కూడా ఏదో విధంగా సహకారం అందించడానికి నా వరకు తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
ప్రజాప్రభుత్వం అన్నందుకు నిజంగానే ప్రజాప్రభుత్వంగా ఉందని, పద్మశ్రీ అవార్డు గ్రహీతలకు కావాల్సింది చప్పట్లు దుప్పట్లు కాదంటూ భారీ పారితోషికంతో పాటు పెన్షన్ సదుపాయం కల్పించడం దేశంలో ఎక్కడా లేని విధంగా కళాకారులను గౌరవించడం ఎంతో ఆనందంగా ఉందని డాక్టర్ కెవి రమణాచారి అన్నారు.
శ్రీ శ్రీపాదరావు గారు వారు ఎంత అదృష్టవంతులు అంటే మా శ్రీధర్ బాబు మంత్రి గారైనంత. నిజానికి వారు రాజకీయాల్లో ఉండి అప్పుడు ప్రభుత్వం ఉంది అని చెప్పంటే అక్కడ మంత్రి అయినట్టే లెక్క. వారి విద్వత్ అటువంటిది, విద్యుత్తు లాంటి వారి యొక్క మనస్సు యొక్క తరంగాలు కూడా అటువంటివే. కాబట్టి వారు గెలిచినప్పుడల్లా కూడా ఇలాగే మంత్రి కావాలని చెప్పని అమ్మవారికి నేను నమస్కరిస్తా ఉన్నాను. ఇంతకుముందు మా అశ్విని సుబ్బారావు గారు మాట్లాడుతూ నిజానికి సమాజంలో మంచి వాళ్ళ యొక్క కొరత ఎక్కువగా ఉంది, మనిషిలోని మంచితనానికి దూరంగా పోతా ఉన్నాము, మనసులోని మంచితనానికి దూరంగా పోవడమే కాకుండా ఏదైతే మంచి ఉండాలో దాని నుండి జారిపోతున్నాం మనం. ఇలా ఉండకుండా ఉండాలి అని చెప్పంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వ సాయం చేసే వాళ్ళందరూ కూడా సాధ్యమైనంత మేరకు సమాజ శ్రేయస్సు కోసం పాటుపడాలని చెప్పని కోరుకునే వాళ్ళలో మా శ్రీధర్ బాబు గారు ఒకరు. అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో 2 రోజుల క్రితమే వారు క్రియేట్ చేసినటువంటి ఒక ఇంప్రెషన్ ఏంటంటే దేశం మొత్తం మీద పద్మశ్రీ వాళ్ళకి ఇంతవరకు ఇన్ని లక్షల రూపాయలతో అవార్డు ఇచ్చిన వాళ్ళు లేరు, వారి కుటుంబం గురించి పట్టించుకొని చప్పట్లు దుప్పట్లు కాదు కావాల్సింది వారి జీవితం నిలబడాలి అని చెప్పి 25,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం ఒక రకంగా కీర్తి తురాయిని తల మీద ఎత్తుకున్నట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. మీ అందరికీ ఒక మాట ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. 15 ఏళ్లుగా దాదాపు ఈ హరికథా మహోత్సవాలు నిర్వహిస్తున్నటువంటి కిన్నెర సంస్థ వారికి కానీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మీకు అందరికి కానీ, మన వాళ్ళకందరికి కానీ ఆనందదాయకమైనటువంటి విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మహానుభావులు 80 ఏళ్ల పైన ఉన్నటువంటి శ్రీ కోట సచ్చిదానందమూర్తి గారికి పద్మశ్రీ వచ్చింది. తెలంగాణ నుండి ఉమామహేశ్వరికి వారికి పద్మశ్రీ వచ్చింది అంటే హరికథా కళాకారులకు పద్మశ్రీ వచ్చినటువంటి బాట పట్టింది అని చెప్పంటే ఈ హరికథా మహోత్సవం యొక్క ప్రభావం దేశం మొత్తం మీద కూడా ప్రబలిందేమో అని చెప్పని నేను భావిస్తూ, ఉమామహేశ్వరి గారి యొక్క తండ్రి గారు వేములవాడ రాజరాజేశ్వరి దేవాలయంలో దాదాపు 30 ఏళ్ల పాటు నాదస్వర విద్వాంసుడిగా పనిచేసి తెలంగాణలో సుప్రతిష్ఠితమైనటువంటి వారి యొక్క కుమార్తె. వారు హరికథా కాలక్షేపం చేయడంలో సంస్కృతంలో హరికథను చెప్పడం అనేటువంటి దాంట్లో దిట్టగా ఉండి ఇవాళ పోయిన సంవత్సరం సంగీత నాటక అకాడమీ అవార్డు, ఇవాళ పద్మశ్రీ అవార్డు వస్తే హరికథా కళాకారులకు అందరికీ కూడా దేశం మొత్తం మీద ఉన్న వాళ్ళకందరికీ ఎంతో గర్వకారణంగా ఉందని చెప్పి భావిస్తూ సోదరి ఉమామహేశ్వరి గారికి నమస్కారాలు తెలుపుకుంటూ శ్రీధర్ బాబు గారికి ఇక్కడికి వచ్చి మనలందరినీ కూడా ఉద్దేశించి ప్రసంగించి ఏదైనా సరే ప్రభుత్వంలో మంచి పని చేయడానికి కోసం చెప్పని పాటుపడదాం సార్, మీతో పాటు మేము కూడా ఉంటాం మంచి పని చేస్తున్నంత కాలం అని చెప్పని చెప్పడానికి నాకేమీ వెనకంజ వేయడానికి లేదు. కానీ తప్పకుండా అన్ని రకాలుగా కూడా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవాల్సిన ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండడం అనేటువంటిది అది దేవుడి యొక్క దయ, అమ్మవారి దయ. అలాగే ప్రభుత్వం బాగుండాలని చెప్పని కోరుకుంటూ మంచి ప్రభుత్వంలో మనమందరం కూడా మంచి పౌరులుగా మెలగడానికి ప్రయత్నం చేద్దాం, మంచి ప్రభుత్వానికి మనమందరం కూడా సహకరిద్దామని చెప్పని మనవి చేసుకుంటూ మరొక్కసారి మీకు అందరికీ సర్వేజన సుఖినో భవంతు.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250కి కాల్ చేయండి. ఒక మంచి మనిషికి గౌరవం ఇచ్చేది అభిమానమేనని డాక్టర్ కెవి రమణాచారి పుట్టినరోజు సందర్భంగా వారోత్సవాలు చేసుకోవడం ఆయన చేసిన సేవలేనని, ఇలాంటి వారిని రాబోయే తరం అధికారులు ఆదర్శంగా తీసుకోవాలని సీనియర్ సంపాదకులు వల్లేశ్వర్ అన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వెళ్ళాలి అని అనుకున్నారు. ఈయన వెళ్ళటం ఇష్టం లేదని, ఇష్టం లేని కొన్ని ఎలిమెంట్స్ అడ్డం పడ్డాయి, కొన్ని శక్తులు రకరకాలుగా ఒక భయంకరమైనటువంటి మన కనబడదు పైన ఏ గ్రహాలు పోట్లాడుకుంటున్నాయో. చివరికి స్వామివారు రమణ రా అన్నారు. రమణ వస్తున్నా నేను వెళ్ళిపోయారు టీటీడీకి. అక్కడ వెళ్ళిన తర్వాత సరే అక్కడున్న టర్మ్ ఉన్న కాలంలో ఈయన ఏదన్నా మనం మందంటే ఒక్కటి చేయాలి. అక్కడ ఏంటి చైర్మన్లు పవర్ఫుల్, చైర్మన్ల మంది మార్పులు పవర్ఫుల్, అందరూ ఏవో కార్యక్రమాలు చేస్తుంటారు. ఒక్క కార్యక్రమం చేశారండి, చరిత్రలో నిలిచిపోతుంది టీటీడీ చరిత్రలో. ఇంతవరకు ఎవరు చేయలే అటువంటి సాహసం. 3 రథాలను తయారు చేసి 3 రథాలని రాష్ట్రంలో 3 ప్రాంతాలకు పంపించారు, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ. ఈ 3 రథాలు స్వామివారి రథాలు అన్నమాట. స్వామివారి ఉత్సవ విగ్రహాలు అందులో ఉంటాయి. ఆ విగ్రహాలతో రథాలన్నీ గ్రామ గ్రామాన తిరుగుతూ, గ్రామ గ్రామాన తిరుగుతూ, ప్రతి గ్రామంలో ప్రతి సెంటర్లో పూజలు చేస్తూ వచ్చిన భక్తులందరికీ హారతులు ఇస్తూ అలాగ రాష్ట్రం అంతా తిరిగి తిరిగి తిరుమల చేరుకుంటాయి. అక్కడ ఒకటిగా చేరిపోతాయి, స్వామివార్లు ఐక్యమైపోతాయి. ఎంత అద్భుతమైనటువంటి యాత్ర చెప్పండి ఇది స్వామివారి యాత్ర.
Ramanachary గారి షష్ఠి పూర్తి ప్రారంభం నుంచి ఇప్పటి వరకు రవీంద్ర భారతి ఘంటసాల కళావేదికలో హరికథా సప్తాహం మేము ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ వస్తున్నాం. మీ అందరి సహాయ సహకారాలతో దాన్ని మేము నిర్వహిస్తున్నాం. వీటన్నిటికంటే మా ఈ కార్యక్రమాలు జయప్రదం అవటానికి మీ అభిమానుల యొక్క సహకారంతో పాటుగా అశ్వని సుబ్బారావు గారు మాతోటి ఉన్నారు, మహతి ఇన్ఫ్రా వారు మాతోటి ఉన్నారు, శ్రీ డెవలపర్స్ వారు ఉన్నారు, గత సంవత్సరం వరకు ప్రభుత్వం వారు కూడా మాతోటి ఉన్నారు. వీరందరి సహాయ సహకారాలతో ఈ హరికథ మహోత్సవాలు దిగ్విజయంగా 12 సంవత్సరాలు మేము నిర్వహించగలిగాం. రమణాచారి గారి షష్ఠపూర్తి సందర్భంగా వారికి ఏ కానుక ఇవ్వాలని మా కిన్నెర సభ్యులందరూ కోరుకుంటే, హరిదాసులతోటి మనం ఒక చక్కటి పులహారంగా చేసి మనం వాళ్ళకి బహుకరించాలని అనుకుని 25 రోజుల పాటు 45 మంది హరిదాసులతోటి హరికథా మహోత్సవాలు నిర్వహించి రమణాచార్య దంపతులకి దాన్ని కానుక అందించాం మేము.
వందలాది మంది కళాకారులు జానపద మహోత్సవాలను దిగ్విజయంగా పూర్తి చేసినందుకు వారిని అభినందిస్తూ సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు డాక్టర్ కెవి రమణాచారి, అభిమానులు, సంగీత సాంస్కృతిక కళాకారులు పాల్గొన్నారు.
రాజుకి మనందరి యొక్క ఆశీస్సులు ఉంటే ఇంకా ఎదగాలని చెప్పి ఆలోచిస్తాం. ఒక్క డైలాగ్ నువ్వు కొట్టిన తర్వాత నేను తీసుకుంటాను. నువ్వు డబ్బింగ్ చెప్పినటువంటి డైలాగ్ ఏదైనా సరే.
శ్రీమంతుడిలో ముఖేష్ ఋషికి చెప్పిన డైలాగు, ఊరికే మాట్లాడి వెళ్ళిపోవడానికి ఇదేమైనా ఢిల్లీ అనుకుంటున్నావా? దేవరకోట, దేవరకోటలో మామిడి తోట, ఇదొక డైలాగ్. తర్వాత అట్లాగే రక్త కన్నీరు నాగభూషణం గారి సినిమాని ఉపేంద్ర హీరోగా చేశారు, ఆ dialogue. American dollars, Malaysian ringgits తో విలాస కులాసాలాడిన ఈ మదన మోహనుణ్ణి రంజింపజేసిన అందం ఈ దేశంలో మ్యానుఫ్యాక్చర్ అయిందంటే నమ్మశక్యంగా లేదు. Beauty, what is your good name please? ఓ నీ పేరేమిటి బాలా? కాంతా సేయో టుమారో. ఇది రక్త కన్నీరు లాంటి డైలాగ్. అలాగే సలార్లో కూడా రీసెంట్గా ఇది 100 సంవత్సరాల క్రితం మొదలైన చరిత్ర అని ఆ సలార్లో హనుమాన్లో విభీషణుడికి రీసెంట్గా చాలా ఘన విజయం సాధించింది. గురువుగారు మా అందరికీ ఆయన పూజ్యులు శ్రీ కెవి రమణాచారి గారు అంటే మా అందరికీ ఒక దైవంలాగా ఆ మహానుభావుడు ఇలాగే మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని, వారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, వారి మార్గ నిర్దేశకత్వం పథ నిర్దేశనం ఎల్లవేళలా ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ మా తరఫున డబ్బింగ్ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున ఈ బొకే మా జనరల్ సెక్రటరీ గారు
ఇది ఇది పద్యధార ఎలా వచ్చిందో చెప్పండి.
హరికథకుల్ సదా హరిని అర్చన చేసెడి భక్తి కీర్తనల్ మరచిన చిందు భాగవత మాధురి జీవ వికాస వాసనల్ సిరియగు పద్యనాటక విశేష సురాగ తరంగ వాహిను విరియుట విరియుట వెంకటారమణు వీక్షణ కారణ సిద్ధి కాదుకో. వెంకటారమణు వీక్షణ సిద్ధి కాదుకో. ఇది నేనే రాశాను.
గొప్ప చిత్రకారుడు. ఎంత గొప్ప చిత్రకారుడు అంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి తెలంగాణ ప్రపంచ తెలుగు మహాసభలు విజయవంతం కావడానికి ఆయన దాదాపు 90% కారణం. 10% ముఖ్యమంత్రి మేమంతా కూడా కలిసి పనిచేసిన మా అంబాజీ యొక్క ప్రణాళిక లేకపోతే లాల్ బహదూర్ స్టేడియంలో అంత అందమైనటువంటి కళాపోషణ జరిగేది కాదు. ఆయన వల్ల జరిగింది, ఆయన వల్ల అది విజయవంతమైంది. ఇది నేను చెప్తే బహుశా తెలంగాణ వాడు కాబట్టి అన్నాను అనుకుంటారేమో, కానీ ప్రపంచ తెలుగు మహాసభలు తిరుపతిలో జరిగినప్పుడు కూడా అది విజయవంతం కావడానికి అంబాజీ. ఆ తిరుపతిలో వారు వేసినటువంటి స్టేజ్ కానీ రాష్ట్రపతి గారు వచ్చి వాళ్ళందరూ గొప్పగా దాన్ని ఆనందించి ప్రశంసించినారు అని చెప్పంటే ఆ గొప్పతనం అంతా కూడా నిర్వాహకులకే కాకుండా మా అంబాజీకి చెందింది. అలాంటి అంబాజీ వాళ్ళు మన మధ్య ఉన్నాడు, వారికి మన నమస్కారాలు అందరికీ.
తనయందు అఖిల భూతములందునొక భంగి సమహితత్వం గుణ జరుగువాడు. పెద్దల పొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతుల్ చేయువాడు. కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనుల కావ చింతించువాడు. సఖుల ఎడ సోదర స్థితి జరుపువాడు. దైవతములంచు గురువుల తలచువాడు. లీలయందును బొంకులు లేనివాడు.
లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిపా. ఆ ఆ ఆ ఆ.
అమృతం వర్షించింది, అమృతం వర్షించింది.
రవితేజవర్ణుడు రతనాల చంద్రుడు, రవితేజవర్ణుడు రతనాల చంద్రుడు, రాఘవాచార్యుల తనయుడతడు. రవితేజవర్ణుడు రతనాల చంద్రుడు, రాఘవాచార్యుల తనయుడతడు. కవిరాజు అతడు కనువిప్పు అతడు, కవిరాజు అతడు కనువిప్పు అతడు, కౌలకందని భావమతడు, కౌలకందని భావమతడు. నిన్ను గన్నా తల్లికి పాదాభివందనం, నడక నేర్పిన నాన్నకి శతకోటి వందనం. నిన్ను గన్నా తల్లికి పాదాభివందనం, నడక నేర్పిన నాన్నకు శతకోటి వందనం. శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి. సాహిత్య సమరుడు చదువు తల్లి పుత్రుడు, సాహిత్య సమరుడు చదువు తల్లి పుత్రుడు, అక్షరాలకే అందమతడు, అక్షరాలకే అందమితడు. కౌలల్లో గనుడు దానంలో కర్ణుడు, కౌలల్లో గనుడు దానంలో కర్ణుడు, మట్టి తల్లి కనకమితడు, మట్టి తల్లి కనకమితడు. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
బాయ్.